Good morning friends. ఈ రోజున మనం ఒక అద్భుతమైన గేమింగ్ platform గురించి అయితే నాకు మాట్లాడుకున్నాము. ఈ యొక్క గేమింగ్ ప్లాట్ఫారంను ప్రవేశపెట్టిన వాళ్ళు వచ్చేసి మనకి లాడో గారు అండి. లాడో గారు వచ్చేసి ప్రముఖ వ్యాపారవేత్తగా ప్రత్యేకించి క్రిప్టో కరెన్సీని వెబ్ త్రీ టెక్నాలజీ మరియు డీసెంట్రలైజ్ ఫైనాన్స్ డిఫై రంగాల్లో తన సొంత ప్రాజెక్టులను అభివృద్ధి చేస్తూ పేరు తెచ్చుకున్నారు. అంటే ఈ వీళ్లకు సొంత ప్రాజెక్టులు ఉన్నాయండి, సొంత ప్రాజెక్టులు ఉన్నాయి. అంటే ఈయన మెటా ఫోర్స్ అనే ప్రాజెక్టుకు స్థాపకుడు. అంటే మెటా ఫోర్స్ అనేది చాలామంది నెట్వర్క్ మార్కెట్లో వినే ఉంటారు. ఈ స్థాపకుడు ప్లస్ సిఓగా వ్యవహరిస్తున్నారు. ఇది ఒక మల్టీ యూజర్ మెటావర్స్ ఎకోసిస్టమ్ మరియు మెటావర్స్ ప్రాజెక్టులలో ఎన్ఎఫ్టి మార్కెట్, డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్టు మరియు క్రిప్టో వ్యాలెట్ వంటి వినూత్న సాంకేతిక ఫీచర్స్ ఉన్నాయి. అంటే వీళ్లకు సొంతంగా ఒక ప్రాజెక్ట్ అయితే రన్ చేశారు. ఈ ప్రాజెక్టులో పోయిన సంవత్సరము జాయిన్ అయిన వాళ్ళకి, పోయిన సంవత్సరం ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి పది రెట్ల లాభాలు రావడం జరిగింది. మీరే ఆలోచించుకోండి, పది రెట్ల లాభాలు రావడం జరిగింది. వీటిని వినియోగదారులు ప్లే స్టోర్లో ఎర్న్ చేసి పీ టు పీ మరియు కమ్యూనికేట్ యాక్టివేషన్ ఉపయోగిస్తున్నారు. అంటే మనకు క్రిప్టో కరెన్సీలో ఏ విధంగా మనకు ట్రాన్సాక్షన్ జరుగుతాయంటే పీర్ టు పీర్ జరగడం జరుగుతుందండి. ఈయన ప్రాజెక్టుల యొక్క లక్ష్యం వచ్చేసి ఫోర్స్ కాయిన్ ద్వారా ఆర్థిక స్వతంత్రం. అంటే ఈ వీళ్ళు సొంతంగా ఒక కాయిన్ కూడా తీసుకొచ్చారు, ఫోర్స్ కాయిన్. ఈ ఫోర్స్ కాయిన్లో నేను చెప్పాను కదా, ఫోర్స్ కాయిన్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకు పది రెట్లు పది రెట్లు రావడం జరిగిందండి ఒక సంవత్సరం లోపే. అందరికీ అందే అందించాలనే ఉద్దేశంతో ఈయన వచ్చేసి మనకు సంపూర్ణ స్వతంత్రము మరియు ఆ ఇవన్నీ కలిగిన వర్చువల్ ప్రపంచాన్ని కలిగింది. అంటే అందులో టోకెన్లను డీసెంట్రలైజ్ పద్ధతిలో పంచ పంచబడుతున్నాయి. ఇది సాంప్రదాయక డిస్ట్రిబ్యూషన్ విధానంలో విభిన్నంగా మరియు మెటా ఫోర్స్ భవిష్యత్తులో ప్రజలందరికీ ఆర్థిక స్వతంత్రాన్ని ఒక కొత్త మార్గాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈయన ఈ ప్రాజెక్ట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క గేమింగ్ ప్రాజెక్ట్ ఎవరైతే మిస్ చేసుకుంటారో ఈ వీడియో చూసిన తర్వాత కూడా వాళ్ళైతే భవిష్యత్తులో ఈ యొక్క చాలా బాధపడతారండి, ఖచ్చితంగా నేను చెప్పగలను. అలాంటి ప్రాజెక్టులు మనం చేయాలి ఖచ్చితంగా. వీలైతే నాకు ఖచ్చితంగా టైం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సమయం వృధా చేసుకోకుండా మనీ అయితే ఎర్నింగ్ చేసుకోండి. నెక్స్ట్ మనము ఈ ఈ యొక్క గేమింగ్ ప్రాజెక్ట్ గురించి కూడా మనం కొంచెం మాట్లాడుకున్నాము. ఓకే, ఈ యొక్క గేమింగ్ ప్రాజెక్ట్ వచ్చేసి క్రిస్ Crystal kame Holyvares అనే మెటావర్స్ ఎకో సిస్టంలో ఒక ప్రత్యేక Game ప్రాజెక్టు. అంటే ఇది వచ్చేసి ఎకో సిస్టంలో మెటావర్స్లోనే ఇది మనకు సిస్టంలో ఉంది ఫ్రెండ్స్. ఇది దీని యొక్క క్రిప్టో కరెన్సీ మరియు బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉపయోగించి డీసెంట్రలైజ్ గేమింగ్ అనుభవాన్ని అందిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు డీసెంట్రలైజ్ ప్రాజెక్ట్ ఏవైతే ఉన్నాయో బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఈ గేమింగ్ ఉంటుంది. గేమ్లో యూజర్స్ వర్చువల్ రియాలిటీ డిజిటల్ ఆస్తులను వాడబడతారు. ఫిజికల్ ప్రపంచంలోనూ మరియు వర్చువల్ ప్రపంచంలోనూ వీలు కలిగి ఉంటాయి. అంటే ఫిజికల్గా ఉంటాయి కరెన్సీ, వర్చువల్గా ఉంటాయి. అంటే ఫిజికల్ కరెన్సీ అంటే ఏంది, వర్చువల్ కరెన్సీ అంటే ఏంటంటే కంటికి కనిపించని దాన్ని వర్చువల్ కరెన్సీ అంటారు. క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్, చాలా కాయిన్స్ ఉన్నాయి కదా, బిట్ కాయిన్స్, ఎథీరియము, తర్వాత డాగి కాయిన్స్, చాలా మళ్ళీ చాలా చాలా కాయిన్స్ ఉన్నాయి. బిఎన్బి బ్లాక్ చైన్ మామూలుగా ఇక్కడ మనకు చాలా కాయిన్స్ ఉన్నాయి. ఈ ప్రాజెక్టును స్థాపించిన ఫౌండర్ వచ్చేసి మనం తెలుసుకున్నాం ఇదివరకే, Holyvares సంస్థాపకుడు లాడో గారండి. లాడో ఒకనటిక్ అనే వ్యవస్థాపకుడు ప్రవేశపెట్టాడు. లాడో మొదటి మెటావర్స్ మెటావర్స్ వచ్చేసి మనకు డి ఫైవ్లో ప్రారంభించి ఇది మెటా ఫోర్స్గా భాగముగా హోలీవర్స్లో అభివృద్ధి చెందుతుంది. మెటావర్స్ అనే ప్రాజెక్టును డీసెంట్రలైజ్లో ప్రా ప్రారంభించడం జరిగింది. Crystal kame యొక్క లక్షణాలు వచ్చేసి ఏ విధంగా ఉంటాయి మనకు ప్లేయర్ గేమింగ్ మనకు వర్చువల్ ప్రపంచంలో ప్లేయర్స్ విభిన్నంగా అనుభవాలు పొందేలా చే చేయడము, డిజిటల్ ఆస్తులను వినియోగించడము, ఆటగాళ్ళు గేమింగ్లో తమ యొక్క ఆస్తులను వాడుకోగలరు. ఇవి వర్చువల్ మదిలో విలువ కలిగి ఉంటాయి. కమ్యూనిటీ సపోర్ట్ ఉంటుంది మనకు. ఇక్కడ వచ్చేసి మనకి డీసెంట్రలైజ్ ఇక్కడ రోడ్ మ్యాప్ గురించి మనం ఆలోచిస్తే కనుక ప్రజెంట్ ప్లాట్ఫామ్ విస్తరణ భవిష్యత్తులో Crystal kame యొక్క అనేక కొత్త ఫీచర్స్ గేమింగ్ లాంచింగ్ చేయబడతాయి. మెటావర్స్ అనుభవము, మెటాఫోర్స్ వాస్తవికత అనుభవాలు మెరుగుపరచడము, కొత్త గేమింగ్ మోడల్ను మరియు అనుభవాలను అందించడము, టోకెన్ ఎకనామికల్ ఈ యొక్క ప్రాజెక్టు టోకెన్ వాడడంలో వాటి విలువను మెరుగుపరచడంలో గేమింగ్ ఆస్తులను వీలవుతుంది.
ఈ యొక్క ప్రాజెక్టు భవిష్యత్తులో అనేక మార్పులు ఉంటాయండి. Holyvares వ్యూహాత్మకంగా గేమింగ్ రంగంలో అవకాశం ఉంది. వీళ్ళు వచ్చేసి మనకి చాలా రకాలుగా మనకైతే కనుక లాభాలు ఉంటాయండి. ఈ గేమింగ్ని అయితే కనుక ఎవరు మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా కూడా ఈ యొక్క అవకాశాన్ని సద అవకాశాన్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో మంచిగా ఎర్న్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Game ఎలా ఆడాలనో నెక్స్ట్ నేను నేర్పించడం జరుగుతుంది. ఓకేనా? Thank you friends. Gaming open చేసిన వెంటనే మనకు Crystal kame గేమింగ్ ఓపెన్ చేసిన వెంటనే ఈ విధంగా మనకి ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది. దీనికి మనకి ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం చూసుకోవాల్సింది మీకు ఫస్ట్ స్టార్టింగ్ ఏడు వందల యాభై ఏమో ఉంటాయి ఇక్కడ స్టార్ట్ అయిన వెంటనే మనకు. దాంతో మనం అప్డేట్ చేసుకుంటూ వెంటనే మనకి ఈ విధంగా వస్తాయి, మనకి పెరుక్కుంటూ పెరుక్కుంటుంటాయి. ఏ విధంగా మనము ఈ గేమింగ్ ఆడాలంటే మనకు ఇక్కడ పిల్లి బొమ్మ ఏదైతే కనపడుతుందో ఇక్కడ డిస్ప్లే పైన ఇక్కడ ఫోర్ ఫింగర్స్తో టచ్ చేయాలి టచ్ చేయాలి. ఇక్కడ చూడండి, ఫోర్ ఫింగర్స్తో టచ్ చేస్తుంటే చూడండి ఒక స్టెప్కి నాలుగు వెళ్తున్నాయి, ఆరు ఆరు. ఈ విధంగా మనకు టచ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నేను త్రీ ఫింగర్స్ చేశాను, ఇక్కడ చూడండి టూ ఫింగర్స్ చేశాను, లేదా ఫోర్ ఫింగర్స్ ఒకేసారి టచ్ చేసినా కానీ మనకి ఫో ఫోర్ టైమ్స్లో సిక్స్ సిక్స్ పైకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఇక్కడ బ్యాలెన్స్ ఏదైతే ఉందో నలభై వేల ఏడు వందల పదమూడు దాంట్లో పోయి కలుస్తున్నాయి చూడండి ఒక్కొక్కసారికి. ఈ విధంగా ఈ విధంగా మనం టచ్ చేయాలి, ఈ విధంగా టచ్ చేయాలి. ఓకేనా? మనకి ఇక్కడ చూడండి అవర్కి వచ్చేసి రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది రావడం జరుగుతుందని చెప్తున్నారు. ఒక హవర్స్కి రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది రావడం జరుగుతుంది. ఈ విధంగా టచ్ చేయాలి ఫ్రెండ్స్, టచ్ చేయాలి. ఇది ఎలా పెంచుకోవాలి మనకు హవర్స్కు సంబంధించి ఇక్కడ పదిహేడు వందల యాభైని ఎలా పెంచుకోవాలి, ప్లస్ ముఖ్యంగా మనకి ఇవి మనకి ఇక్కడ బొమ్మ ఉంది, ఈ బొమ్మను ఏ విధంగా మనకి ఫుల్ ఫిట్ చేసుకోవాలి. ఫుల్ ఫిట్ చేసుకుంటే మనకి ఒక దీనికి ఒక పిల్లికి వచ్చేసి మనకి ఏం జరుగుతుంది అంటే ఎనర్జీ తగ్గుతుంది. ఎనర్జీ తగ్గుతుంది. ఇక్కడ మనం Game ఆడడం వల్ల ఎనర్జీ తగ్గుతుంది పిల్లికి. Game ఆడడం వల్ల మనకి ఇట్లా టచ్ చేసుకొని Game ఆడడం వల్ల ఎనర్జీ తగ్గుతుంది. కాబట్టి ఈ పిల్లికి మనము ఎనర్జీ ఇవ్వాలంటే ఫుడ్ ఇవ్వాలి, ఫుడ్ ఇవ్వాలి. ఫుడ్ ఇవ్వాలంటే ఇక్కడ చూడండి మల్టీ ప్లేయర్, ఇక్కడ మల్టీప్లేయర్ ఫస్ట్ చెక్ చేసుకోవాల్సిన మల్టీప్లేయర్ను హండ్రెడ్ పర్సెంట్ ఉండే విధంగా చూసుకోవాలి. ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి హండ్రెడ్ పర్సెంట్ ఎలా వస్తుందంటే మనకి ఫస్ట్ హ్యాంగర్ మీద క్లిక్ చేస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా మనకు వస్తే ఇక్కడ మిస్ చేయకుండా ఓకే చేసేయాలి. ఓకేనా?
ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. ఈ విధంగా అయితే కనుక మనము హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి. ఇక్కడ into one point five zero multiply ఉంది ఇట్లా అక్కడ చూడండి, ఫుల్ ఎఫెక్ట్గా అయింది. ఇక్కడ చూడండి పెరిగేసింది. ఇంతకుముందు ఎంత ఉన్నది, రెండు వేల చిల్లర ఉండన్నది, ఇక్కడ ముప్పై మూడు యాభై ఐదుకు వెళ్ళింది ఫర్ అవర్కి పెరగడం జరిగింది. ఈ విధంగా ఫస్ట్ ఫస్ట్ చెక్ చేసుకోవాలి, ఎనర్జీ చెక్ చేసుకోవాలి. ఇది ఒక హ్యాంగర్ Game అయితే ఎక్స్క్రెసెస్ ఇది వచ్చేసి మనకి ఏ విధంగా ఆడాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక బాల్ ఉంది చూడండి, ట్యాప్ మీద ట్యాప్ టు అని క్లిక్ చేసిన వెంటనే మనకు బాల్ను కింద పడుతుంది. కింద పడకుండా దాంట్లో వేయాలి మనం, ఓకేనా? కింద పడకుండా చూడండి ఈ విధంగా వేయాలి. ఇక్కడ చూడండి, ఒకసారి మాత్రమే అయింది. అంటే సెకండ్ స్టెప్ వాళ్ళకి మళ్ళీ చూపిస్తాను చూడండి. మళ్ళీ నెక్స్ట్ టైం మీకు చూపిస్తాను. ఈ విధంగా మనకు చాలా సింపుల్గా మనం ట్యాప్ చేస్తున్నామంటే ఆటోమేటిక్గా ఇప్పుడు కూడా ఒకసారి అయింది. ఫుల్ ఫిట్ హండ్రెడ్ పర్సెంట్ అయింది ఆల్రెడీ. మీకు చెక్ చేయడానికి నేను చూపిస్తున్నాను, ఇక్కడ మనకు నేర్పిస్తున్నాను ఏ విధంగా బాల్తో లోపల బుట్టలు వేయాలి. ఈ విధంగా బుట్టలో ఛాన్సెస్ వస్తాయి మనకి. ఆల్రెడీ నాది హండ్రెడ్ పర్సెంట్ అయింది, మీకోసం నేర్పిస్తున్నాను నేను. ఈ విధంగా మనము జస్ట్ ట్యాప్ చేస్తున్నామంటే అయిపోయింది. పాయింట్స్ ఎర్నింగ్ వస్తాయి మనకు. హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అని రావాలి మనకి, ఓకేనా? ఈ విధంగా ఫస్ట్ మనం ఎనర్జీని చెక్ చేసి చేసుకోవాలి. తర్వాత ఏం చెక్ చేసుకోవాలి, పిల్లి పైన ట్యాప్ చేస్తామంటే ఆటోమేటిక్గా మనకి చూడండి ఫోర్ ఫింగర్స్ సింపుల్, చాలా సింపుల్ Game అండి. ఫోర్ ఫింగర్స్ మీద టచ్ చేసినామంటే మనకు చాలా వెళ్ళిపోతుంది ఊరిక సెకండ్స్ మీద అట్లా. ఇక్కడ నెక్స్ట్ మనం ఏం చూసుకోవాలి, ఇక్కడ మనం కాయిన్స్ ఏం ఎలా చెక్ చేసుకోవాలి, మామూలుగా ఎలా మనం పెంచుకోవాలి. ఫస్ట్ మనకేందంటే ఇక్కడ మనిషి బొమ్మ ఉంది కదా, ఇక్కడ ఇచ్చారు మనకి. యువర్ టాప్లో అంటే మనకు పద్నాలుగు మంది జాయిన్ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్న చాలా సింపుల్ Game అంటే ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. భవిష్యత్తులో మంచి ఎర్నింగ్స్ అయితే తీసుకుంటారు, మంచి లాభాలు అయితే తీసుకుంటారు. ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేదు ప్రజెంట్ అయితే కనుక, ఓకేనా? తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి నెక్స్ట్ మనకు ఇక్కడ జాయిన్ చేయాలనే రూల్ ఏం లేదండి. ఒక వ్యక్తిని మనం జాయిన్ అవుతే కనుక మనకి ఏం జరుగుతుందంటే ఐదు వేల ఎర్నింగ్స్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా టాస్క్లు కంప్లీట్ చేయాలి. ఇవన్నీ ఇవన్నీ కూడా టాస్కులు అంటే వీళ్ళ యూట్యూబ్ ఛానల్ సంబంధించి వీళ్ళ అంటే మనకి ఎక్స్ అకౌంట్ అంటే కనుక ట్విట్టర్ అకౌంట్కి సంబంధించి, టెలిగ్రామ్ అకౌంట్కి సంబంధించి ఇవన్నీ కూడా మనకు సిక్స్ అనేటివి కంప్లీట్ చేయడం ద్వారా కూడా మనకు ఈ యొక్క ఆరు వేల పాయింట్స్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఒకటి. ఇవి కంప్లీట్ ఫస్ట్ ఫస్ట్ మనం ఏం చేయాలి, ఎనర్జీ చెక్ చేసుకున్న తర్వాత ఈ యొక్క టాస్క్లు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ టాస్క్లు కంప్లీట్ చేయాలి. చేసిన తర్వాత మనకు ఏదైతే పిల్లి ఉందో దానిపైన టచ్ చేయాలి. ఓకేనా? ఈ విధంగా టచ్ చేయాలి, టచ్ చేయాలి. టచ్ చేసిన వెంటనే మనకైతే కాయిన్స్ అనేది ఎర్న్ అవుతాయి. ఓకేనా? ఈ విధంగా టచ్ చేయడం వల్ల కాయిన్స్ చూడండి నలభై రెండు వేలకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఇక్కడ పదిహేడు వందల యాభైని పెంచడం ఎలా, పదిహేడు వందల యాభైని పెంచడం ఎనర్జిక్ లెవెల్, ఇక్కడ కరెంట్ అంటే ఎనర్జిక్ లెవెల్ అంటారు దీన్ని. ఎనర్జిక్ లెవెల్ను పెంచడం ఎలాగా అనేది నేను చెప్తాను చూడండి. ఇక్కడ మనకి యూపీజీ అని ఉంది కదా, మనకి ఇక్కడ ఆల్రెడీ నోటిఫికేషన్ చెప్తున్నారు. ఇక్కడ సిక్స్టీన్ బై ట్వంటీ టూ ఉన్నాయి మనకి. మీకు అంటే ఇక్కడ సిక్స్టీన్కి సిక్స్టీన్ చేసుకోవాల్సింది వస్తుంది ఖచ్చితంగా కూడా. మనం చేసుకోవడం వల్ల మనకు పాయింట్స్ ఇక్కడ వచ్చేసి ఎనర్జిక్ లెవెల్ ఫర్ అవర్కి మనకు పెరగడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎనర్జిక్ లెవెల్ పదిహేడు వందల యాభై అని చెప్పాను కదా, మల్టిప్లై అంటే మనం టచ్, మనం ఇక్కడ ఏదైతే ఫింగర్ ఉందో దాన్ని టచ్ చేసినప్పుడు వన్ ప్లస్ సిక్స్ వెళ్తుంది కదా, మీకు వన్నే వెళ్తుంది. మళ్ళీ తర్వాత మనం అప్డేట్ అవ్వాలన్నా టూ అట్లా వెళ్తుంది. ఇక్కడ చూడండి, మనం నేనైతే ఇనగా ట్వంటీ సిక్స్ కే మనకు పాయింట్స్కి అయితే రెండు వందల యాభై పెరుగుతాయి అంటున్నారు. ఇక్కడ చూడండి, పెంచుదాం. ఓకేనా? చూడండి రెండు వేలు అయినాయి. ఇంతకుముందు ఎన్ని పదిహేడు వందల యాభై ఉన్నాయి. ఈ విధంగా మనమైతే పెంచుకోవాలి. తర్వాత అప్డేట్కి వచ్చేసి ఇక్కడ నలభై రెండు కే కావాలంటున్నారు వాళ్ళు. ఇక్కడ మనకి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎనర్జీ ఉంది చూడండి. డైలీ మనకి ఏంటంటే గిఫ్ట్ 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 మనకు ఏదంటే ఓచర్స్ ఉంటాయి. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎంలో ఏ విధంగా మనకు ఓచర్స్ అయితే ఉంటాయో ఇక్కడ మనకు పాయింట్స్ తగ్గాయని ఆలోచించొద్దు ఫ్రెండ్స్. ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవడం వల్ల మన కాయిన్స్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటాము. పాయింట్స్ అనేది తొందరగా అచీవ్మెంట్ అవ్వడానికి పాయింట్స్ చాలా ఎక్కువ వస్తాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ట్యాప్ చేస్తున్నాను. ఇవి ఎందుకంటే ఇవి ఉండడం వల్ల, ఎనర్జీ ఉండడం వల్ల మనకి అక్కడ ఎనర్జీ వేస్ట్ అవుతుంది. జీరో చేద్దాము. జీరో చేసిన తర్వాతనే మనమైతే ఏదైతే ఉందో చూడండి, ఇవి చాలా సింపుల్ Game అండి. చూడండి, విత్ ఇన్ సెకండ్స్ మనం ఎక్కువ టైం కేటాయించాల్సిన అవసరం లేదండి. విత్ సెకండ్స్ కేటాయించి అయిపోతుందండి.
చాలా ఒక ఫైవ్ మినిట్స్ మీ యొక్క జీవితం మార్చేస్తుందండి. భవిష్యత్తు డైలీ ఒక టెన్ ఆర్ ఫైవ్ మినిట్స్ మనం ఈ గేమింగ్ ఆడడం వల్ల జీవితంలో ఖచ్చితంగా మీకైతే కనుక మారుతుందండి. ఇదైతే కనుక ఎందుకంటే వీళ్ళ ప్లాట్ఫామ్ అలాంటిది మనకి ఈ గేమింగ్ platform. ఇక్కడ చూడండి, నాకు జీరో అయిపోయినాయి. ఇక్కడ ప్లస్ అని కనపడుతుంది కదా, దీనిపై ఇక్కడ చూడండి త్రీ వస్తాయి, త్రీ వస్తాయి. ఏదో ఒక ఎనర్జీని తీసుకోవాలి, ఏదో ఒక ఎనర్జీ మన ఇష్టం అది. ఇంకా దీంట్లో మనకు twenty five percent, seventy five, hundred percent అట్లా ఉంటుంది. చూద్దాము. సెంటర్ తీసుకుంటున్నాను, టెన్ పర్సెంట్ మాత్రమే వచ్చిందండి, అంటే రెండు వందల యాభై వచ్చింది. సరే, ఇక్కడ మళ్ళీ ఏదైనా తీసుకోవచ్చు, మన ఇష్టము. ఇక్కడ తీసుకుంటున్నాను, లాస్ట్ తీసుకున్నాను, డెబ్బై పర్సెంట్ వచ్చిందండి, అంటే పదహా పదహారు వందల చిల్లర వచ్చింది. ఇంకా లాస్ట్ ఉంది, ఇంకా మళ్ళీ డెబ్బై పర్సెంట్ వచ్చిందండి. మొత్తము మూడు వేల చిల్లర వచ్చిందండి. ఈ ఎనర్జీకి అంటే ఇక్కడ మనకి ఎంత ఉన్నది ఇంతకుముందు, ఈ విధంగా మనకు ఎనర్జీ నెక్స్ట్ మళ్ళీ రేపు మాత్రం మనకు టుమారో ఎనర్జీకి వస్తుందండి. మీకు ఎందుకంటే నిన్న వీడియో చేయలేకపోవడం కారణం ఏంటంటే ఇది కూడా చూపించడానికని నేను వీడియో చేయలేదు. ఈ విధంగా మనకి చేసుకోవాలి, ఎనర్జీకి పెంచుకోవాలి. ఇక్కడ రెండు వేలు డివైడెడ్ బై మూడు వేల చిల్లర పెరిగింది మనకి. సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వచ్చేసరికి మళ్ళీ టెన్ పర్సెంట్. ఈ విధంగా దీన్ని కూడా ట్యాప్ చేసుకోవాలి, ట్యాప్ చేసుకోవాలి. ఓకేనా? ట్యాప్ చేసుకొని మనము ఈ విధంగా పెంచుకోవాలండి, పెంచుకోవాలి. చాలా సింపుల్ Game అండి, చూడండి చాలా సింపుల్గా ఉంటుంది. ఓకేనా? ఓకేనా? చాలా సింపుల్ Game అండి. టచ్ చేస్తే వెళ్ళిపోతాయి. ఒక మనం ఫైవ్ are ten minutes కేటాయించుకుంటే డైలీ సరిపోతుంది. చూడండి ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఫస్ట్ మనం ఏం చెక్ చేయాలి, ఎనర్జీ చెక్ చేసుకోవాలి. ఎనర్జీ ఎలా ఆడాలో చెప్పాను. ఇక్కడ మనం పిల్లి బొమ్మను ట్యాప్ చేయడం వల్ల మనకు కాయిన్స్ పైకి వెళ్ళడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ మనకు ఇక్కడ చూడండి పిట్టి ప్లస్ షెల్టర్, ఇవి రెండు మనకు చూసుకోవాలండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఆరు వేల చిల్లరకు ఇది వస్తుంది మనకు, గంటకు వచ్చేసి రెండు వందల ముప్పై వస్తుంది. ఇక్కడ చెక్ చేసుకోవాలి, ఏడు వేల నాలుగు వందలు కలిపి అంటే మనకి రెండు వందల తొంభై వస్తుంది. ఇంకేమైనా మనకి తక్కువ ఆరు వేల ఎనిమిది వందలకు నాలుగు రెండు వందల నలభై వస్తుంది. ఇక్కడ మనం ఆరు వేల వందకు రెండు వందల మూడు వందలు వచ్చింది మనకు. ఇక్కడ చూడండి ఐదు వేల రెండు వందలకు నూట డెబ్బై వస్తుంది. చాలా తక్కువ వస్తుంది అవర్స్. ఏదంటే అది మనకు ఎక్కువ కాయిన్స్ వచ్చే విధంగా మనం అర్న్ చేసుకోవాలి. ఆరు వేల ఐదు వందలు రెండు వందల నలభై వస్తుంది. ఇక్కడ చూసినాము మనము, అదే ఆరు వేల వందకే రెండు వందల ముప్పై వస్తుంది. ప్ల కాబట్టి మనము దీన్ని చూజ్ చేసుకోన్నాం. దీన్ని చూజ్ చేసుకొని కాయిన్స్ అయితే చేసామండి. ఇక్కడ ఎందుకు చేసామంటే చూడండి ఒకసారి మీకు మీకు చూడండి, ఇక్కడ ఎనర్జీ అనేది పెరిగింటుంది. ఇక్కడ ఎనర్జీ అనేది మనకు పెరుగుతుంది ఖచ్చితంగా, మనకైతే ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఓకేనా?
నెక్స్ట్ షెల్టర్లో మనము ఏం తీసుకున్నాము, ఫర్ అవర్ అంటే మనం పదకొండు పాయింట్ ఫైవ్ కేకి మూడు వందల తొంభై వస్తుంది, ఏడు వేల ఆరు వందలకు మూడు వందల పది వస్తుంది, పదకొండు పాయింట్ తొమ్మిది కేకి మూడు వందల ఇరవై వస్తుంది, తొమ్మిది వేలకి మనకు మూడు వందల ఇరవై వస్తుంది. కాబట్టి మనకు పదకొండుకే వేస్ట్ అవుతుంది కదా, ఏడు వేల ఆరు వందలకి మూడు వందల పది, దీన్ని మనము తొమ్మిది వేలు రెండు వేలు వేస్ట్ అవుతుందా. ఇక్కడ అన్ని చెక్ చేసుకొని ఎక్కువ ఏదైతే వస్తుందో దాన్ని మనం చూజ్ చేసుకున్నాం తొమ్మిది వేల వందకు చూడండి. కాబట్టి మనకు ఇక్కడ చూజ్ చేసుకునే విధానం కూడా తెలవాలి. ఏది మనం చూజ్ చేసుకున్నామో ఏడు వేల ఆరు వందలకి మూడు వందల పది వస్తుంది, పదకొండు వందల చిల్లర పన్నెండు వేలకు దాదాపున వచ్చేసి మూడు వందల ఇరవై వస్తుంది. కాబట్టి ఇది చూజ్ చేసుకున్నాం. ఓకేనా, కంప్లీట్ అయిపోయిందండి. ఓకేనా, ఇక్కడ ఎనర్జిక్ లెవెల్ పెరిగింది చూడండి, మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు. ఇక మనకు ఏడు వేల చిల్లరలు ఏమైనా ఉన్నాయా అంటే ఇక్కడ ఎవల్యూషన్ స్టేజెస్ వచ్చేసి టూ అయినాయండి. మొత్తం కంప్లీట్ అయితే ఇక్కడ ఇక్కడ సిక్స్ అని ఇచ్చినట్టున్నారు ఇల్లు, మొత్తం సిక్స్ ఉన్నట్టున్నాయి చూడండి. Six stages evolution stages present six ఉన్నాయి. మనం టూ సెకండ్ స్టేజ్లో ఉన్నాము. ఇక్కడ పిట్టిలో ఏదో ఉన్నట్టుంది కదా, ఇక్కడ నలభై రెండు కే కావాలండి మళ్ళీ మనకు రెండు వందల యాభై పెరగడానికి, రెండు వందల యాభై పెరగడానికి నలభై రెండు కే కావాలి. కాబట్టి మనకి ఇక్కడ ఏడు వేల నాలుగు వందలకు రెండు వందల యాభై ఉంది, అదే ఏడు వేల నాలుగు వందలకు రెండు వందల తొంభై ఉంది. ఏది బెటర్ అని మనం ఆలోచించాలి కదా. ఈ విధంగా మనము బెటర్ అయిన ఆప్షన్ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ బెటర్ రెండు వందల తొంభై అంటే నలభై ఎక్కువ వస్తుంది కాబట్టి దీన్ని ఈ విధంగా చూజ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము ఇక్కడ చూడండి మూడు వేల ఏడు వందల డెబ్బై మనకు ఫర్ అవర్కు రావడం జరుగుతుంది. ఓకేనా, ఈ విధంగా మనం చూజ్ చేసుకొని ఇక్కడ చూడండి చాలా సింపుల్ Game అండి. ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి ఖచ్చితంగా. ఓకేనా, ఇవన్నీ పాయింట్స్ అన్నీ చూసుకోండి ఖచ్చితంగా. ఫస్ట్ ఫస్ట్ మనం ఇక్కడ సంపాదించుకునే దానికి కదా, ఇక్కడ మనకు ఇక్కడ ఎనర్జీకి లెవెల్ ఉంటుంది. ఫస్ట్ జీరో చేసిన తర్వాతనే ఇది ట్యాప్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ మైనస్ అవుతాయి మనకి పెరగడం మళ్ళీ, లేదంటే జీరో పాయింట్ జీరో కావడం. ఇక్కడ మనకి ఇక్కడ సింబల్ ఉంది కదా, ఈ Game ఫస్ట్ మనం వన్ పాయింట్ ఫైవ్ జీరో ఇక్కడ ఫుల్ ఫిల్జ్ అయిపోయిందండి. ఫుల్ ఫిల్జ్ అయిపోయి చూడండి నేను చూపిస్తాను. ఇక్కడ మన సింపుల్ టాస్క్ చాలా సింపుల్గా ఇట్లా మనం అక్కడ కూర్చోబెట్టినామంటే ఇక్కడ పర్ఫెక్ట్గా వస్తే మనకు ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ అని చూపిస్తుంది. Good job, hundred percent already అయిపోయింది. ఇక్కడ చూడ మనం చూపిస్తాను. రెండోది ఎస్ ఎక్స్కర్సెస్ చాలా సింపుల్గా మనం బాల్ని అయితే గోల్ వేయాలి. ఓకేనా? చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా సింపుల్. అక్కడ వెళ్తుంది కదా, దాని టైం లోపు వేసేయాలి. హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది ఆల్రెడీ, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ లోపు ఉంటే దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయాలి. ఓకేనా? ఈ విధంగా. ఓకేనా? Game చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంది, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం కాకుంటే మళ్ళీ నా నెంబర్కి ఫోన్ చేయండి. మీకు గేమింగ్ లింక్ వచ్చేసి మనకి ట్యాబ్లో, అది కమ్యూనిటీ ట్యాబ్లో ఉంది, ప్లస్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకు ఏదైతే ఉందో టెలిగ్రామ్ గ్రూపు, ఆ గ్రూప్ లింక్ కూడా పెడుతున్నాం, ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క గేమ్ని అయితే మిస్ చేసుకోవద్దు, ఎవరు మిస్ చేసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. Thank you friends, thank you, bye.